హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి రోడ్ సైడ్ అమ్మే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ బజ్జీ ప్రిపేర్ చేస్తున్నానండి. మనం ఎప్పుడూ ప్రిపేర్ చేసుకునే మిరపకాయ బజ్జీ కాకుండా ఇలా క్యాప్సికమ్ బజ్జీ ప్రిపేర్ చేసేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మిరపకాయ బజ్జీ కారం ఉంటుంది కాబట్టి పిల్లలైతే పెద్దగా ఇష్టపడరండి, ఈ బజ్జీ అయితే ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే క్యాప్సికమ్ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు జల్లించుకున్న శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. బజ్జీ గుల్లగా రావడానికి రెండు చిటికెల వరకు వంట సోడా వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండినైతే కలుపుకోవాలి. పిండి ఇలా కాస్త గట్టిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు మరీ పలుచగా కాకుండా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా కలుపుకోవాలి. చూస్తారు కదండి, ఈ విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగిన కొత్తిమీర ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. వేయించుకున్న వేరుశెనగ గుళ్ళు ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సగం నిమ్మ చెక్క తీసుకుని నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఉల్లిపాయ మసాలా బజ్జీలోకి స్టఫింగ్ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకున్నాము. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. బజ్జీ వేయడానికి నీట్గా క్లీన్ చేసుకున్న క్యాప్సికమ్ తీసుకున్నానండి. చూసారు కదండి, క్యాప్సికమ్ ఇలా మీడియం సైజు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా క్యాప్సికమ్ తీసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలోకి క్యాప్సికమ్ని డిప్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. క్యాప్సికమ్ బజ్జీ ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ వచ్చేసి బాగా వేడిగా ఉండాలండి. మనం తీసుకున్న ఆయిల్కి ఎన్ని అయితే పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. కాస్త కలర్ మారేంత వరకు ఫైవ్ మినిట్స్ పాటు వేగనివ్వాలి. చూసారు కదండి, క్యాప్సికమ్ బజ్జీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదండి, మిగిలిన వాటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న బజ్జీని ఒక్కొక్కటిగా చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బజ్జీలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ మసాలాని స్టఫింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకోవాలి. మసాలా ఇలా కలిపి కాకుండా మీరు కావాలంటే ఉల్లిపాయ, కారం, నిమ్మరసం ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా వేసుకోవచ్చు. చూసారు కదండి, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినే క్యాప్సికమ్ బజ్జీ చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ క్యాప్సికమ్ బజ్జీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.